ఇదేనా మీకు తెలిసింది? ఒక అధికారిని నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ నీ సొంత రాజ్యాంగం, నీ తాడిపత్రి రాజ్యాంగం నేను నువ్వు అక్కడ అమలు చేస్తున్నట్టుగా అనిపిస్తా ఉంది. నేను ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ వర్గానికంతా కూడా పిలుపునిస్తా ఉన్నా. ఉద్యోగులు మరియు పెన్షనర్లంతా కూడా చూస్తూ ఊరుకోవట్లేదు. ఏంటిది, ఎట్లా జరుగుతూ ఉంది అని చెప్పేసి కూడా నాకు ఫోన్లు చేస్తా ఉన్నారు. ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ వర్గం అంతా కూడా తల దించుకునే విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. నోటికి వచ్చినట్లు జిల్లాల ఎవరు అధికారిని పట్టుకొని రే అని చెప్పి అంటే దాని ఉద్దేశం ఏమిటి? మీ కాళ్ళ దగ్గర పనిచేస్తున్నటువంటి మీ యొక్క జీతగాడు అనుకుంటున్నారా మీరు? రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి పనిచేస్తున్నటువంటి అధికారి రూల్స్ ప్రకారంగా సిస్టమేటిక్గా కాన్స్టిట్యూషన్ ప్రకారంగా పనిచేస్తారే తప్ప మీ సొంత రాజ్యాంగం ప్రకారంగా పనిచేయాలనేటువంటి మీ యొక్క తీర్పును వాళ్ళు మరి అనుసరించట్లేదనేటువంటి ఆ యొక్క ఇదే మీరు మనసులో పెట్టుకుని నానా విధాలుగా వాళ్ళని మాట్లాడడం మాత్రము మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా కూడా మీరు మానుకోవాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు పెద్ద మనిషిగా అతనికి తెలియజేస్తా ఉన్నా. మరి నీ మీద కూడా కేసులు పెడతా అంటున్నాడు ఒక అడిషనల్ ఎస్పీ, ఒక ఐపీఎస్ అధికారి మీద. మరి లా అండ్ ఆర్డర్ అంటున్నావు, మాకు తెలియదా లా అండ్ ఆర్డర్ అంటే ఏంటి దాని ఉద్దేశం? లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాల్సింది పోలీస్ అధికారా, లేకపోతే మీ సొంత రాజ్యాంగం ప్రకారంగా మీరు ఒక మున్సిపల్ చైర్మన్ గా ఉంటూ మరి మీరు చెప్పినట్టు నడుచుకోవాలనా? అతి పడుతున్నావా నువ్వు? నీకు ఎంత ముట్టింది, నీ సంగతి చూస్తాను అని రకరకాలుగా ఏందిరా నువ్వు, నీ పోలీసు వాళ్ళతో ఏం చేస్తావు నువ్వు, నీ ఆఫీసు ముందు ధర్నా చేస్తా, నీకు దమ్ముంటే నువ్వు మరి నీ యొక్క ఈ యొక్క మందుగుండు సామగ్రితో అంటే మీరు మీ తుపాకులతో అడ్డుకుంటావా, ఏం చేస్తావో చూస్తా, నీకు దమ్ముంటే కాసుకో, రేపు నీ యొక్క ఆఫీసు ముందే నేను చేస్తానని బెదిరిస్తూ ఉంటే, ఒక ఐపీఎస్ ఆఫీసర్నే బెదిరిస్తూ ఉంటే ఇక చిన్న తరగతి వాళ్ళు ఎంత ఏ విధంగా మీరు గౌరవం ఇస్తారు అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతూ ఉన్నా, ఎన్నికల సమయంలో నానా విధాలుగా ఉద్యోగులకి మీరు హామీలు ఇచ్చారు, ఉద్యోగుల యొక్క గౌరవాన్ని నేను కాపాడుతా నేను వస్తే అన్నారు. ఇదేనా మీరు కాపాడేటువంటి గౌరవం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తున్నా ముఖ్యమంత్రి గారు.
ఒక అధికారిని పట్టుకుని దుర్భాషలాడుతూ రే నీ అంతు చూస్తా, నీవు నువ్వు కాసుకో, నీ మీదే కేసు పెడతా అని ఒక ఐపీఎస్ అధికారిని బెదిరిస్తున్నాడు. ఒక ఒక చిన్న మున్సిపల్ కమిషనర్, ఒక తాడిపత్రికి చెందినటువంటి మున్సిపల్ చైర్మన్ అంటే మరి మీరు మరి ఏం చేస్తున్నారు ముఖ్యమంత్రిగా? మరి మీరు ఇచ్చినటువంటి హామీలని అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఖచ్చితంగా అతని మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ రోజున ముఖ్యమంత్రి మీద ఉన్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక్క అధికారి కాదండి, ప్రతి అధికారి మీద నోటికొచ్చినట్టు మాట్లాడతాం. మరి ఇలా చేస్తూ ఉంటే ఏ అధికారి కూడా ఇంకా తాడి ఇది లేదు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎక్కడ వాళ్ళ మీద దాడి చేస్తారో భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎక్కడ వాళ్ళ మీద దాడి చేస్తారో, మేము నీతిగా నియమంగా పనిచేస్తే ఈ రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పి ప్రాణాలు అర్పిస్తామేమో అనేటువంటి భయంతో పనిచేస్తున్నారు వాళ్ళు. నీతి నియమంగా పనిచేయడం తప్ప అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తున్నా ప్రభుత్వాన్ని. ఈ కూటమి ప్రభుత్వంలో అధికారులకి ఉద్యోగులకి రక్షణే కరువైతున్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మహిళకి వాళ్ళ యొక్క హస్బెండ్ చనిపోయిన తర్వాత ఇద్దరు ఆడపిల్లలతో సతమతమవుతూ ఏం చేయాలని దిక్కుతోచక తల్లిదండ్రుల వద్దకు పోయి కూలి పనులు చేసుకుంటూ కాలము గడుపుతున్నటువంటి సమయంలో ఒక ఇద్దరు ఇద్దరు పిల్లలు ఆమెకున్నారు. ఒక ఆమె ఆరో తరగతి చదువుతా ఉంది. ఆమెను ఏదైనా ఒక హాస్టల్లో చేర్పించి, ఒక స్కూల్లో చేర్పించి చదువు చెప్పించుకుందాము, చాలా కష్టంగా ఉంది ఫైనాన్షియల్గా అని చెప్పేసి ఆమె బాధతో ఉన్నటువంటి సమయంలో అక్కడ మండలంలో, బ్రహ్మసముద్రం మండలంలో కేజీబీవి అనేటువంటి ఆ యొక్క కస్తూరిబా బాలిక బాలికల విద్యాలయాల్లో చేర్పించేదానికి ఆమె అంతా కూడా ఆ సర్టిఫికేట్స్ అవన్నీ తయారు చేసుకున్నటువంటి తరుణంలో ఒక టీడీపీ లీడర్ అక్కడ బయలుదేరి, అమ్మా నేను మీకు సహాయం చేస్తా, మీ పాపకు సీట్ ఇప్పిస్తా అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆ మండల కన్వీనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నా యొక్క అనుచరుడు, నాకు తెలిసిన వాడు, ఆయనతో చెప్పి మీకు సీట్ ఇప్పించేస్తాను అని చెప్పేసి ఆమె ఆమె చెప్పాడు. ఆమె మరి నమ్మి ఏదో సహాయం చేస్తాడు అనుకుంటే సహాయం చేస్తాడనుకుని ఫోన్ నంబర్ తీసుకున్నాడు, నీకు సహాయం చేస్తానని. అయితే ఆ ఫోన్ నంబర్ తీసుకుని చెంది చెందినటువంటి ఒక మహిళ హిందూపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో శానిటేషన్ వర్కర్గా పనిచేస్తూ ఉండేది. ఆ మహిళను అక్కడ ఆ యొక్క వర్కర్గా అక్కడ ఆ యొక్క వర్కర్గా గంగాధర్ అనేటువంటి టీడీపీ చెందినటువంటి ఒక చింటూ అలియా చింటూ ఆ ఉద్యోగం నుంచి తొలగించేశాడు.
తొలగించేసిన తర్వాత ఇంకొక నాయకుడు బయలుదేరాడు, టీడీపీకి చెందినటువంటి నాయకుడు. అక్కడ ఆయన బయలుదేరి నీకు తీసేసినటువంటి ఉద్యోగం ఇవ్వాలంటే మేము చెప్పినట్టుగా నువ్వు నడుచుకోవాలి, ఎవరైతే నిన్ను తీసేశాడో గంగాధరు నేను కలిసి నీకు ఉద్యోగిస్తాం, ఉద్యోగము మళ్ళా తిరిగి కల్పిస్తాం, అయితే మేము చెప్పినట్టుగా మాతో నువ్వు రావాలి అనేటువంటిది. అది కూడా ఎక్కడ మీరు ఏమి నాయకులు అని అడుగుతున్నా ఈ సందర్భంగా నేను. ఒక మహిళ, చిన్న తరగతి చెందినటువంటి ఒక మహిళ ఉద్యోగం కోల్పోతే ఆ ఉద్యోగం కోసము మీరు ఆమెతో ఈ విధంగా ప్రవర్తిస్తారా? అది కూడా హిందూపూర్ ఈ రోజున బాలకృష్ణ గారు మరి ఏదైతే ఉన్నారో ఆ యొక్క నియోజకవర్గం, అది అటు చేసి ఇటు చేసి వాళ్ళ యొక్క పిఏ దగ్గరికి కూడా ఇష్యూ వెళ్ళింది. ఆ పిఏ గారు మరి ఏం చేశారో ఏమో తెలియదు కానీ అది కూడా అంతా కూడా వైరల్గా మరి సోషల్ మీడియాలో నడుస్తూ ఉంది ఈ రోజున. అంటే మహిళల పట్ల ఎంత గౌరవంగా నడుచుకుంటున్నారో ఈ టీడీపీ చెందినటువంటి నాయకులు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వీళ్ళందరికీ మరి వీళ్ళందరి మీద మరి ప్రభుత్వం తరఫున తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ఈ కుటుంబ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా. మరి ఉద్యోగుల మీద ఈ మధ్యన ఫ్రీక్వెంట్ గా జరుగుతున్నటువంటి ఈ యొక్క దాడుల్ని మరి నివారించాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. మరి ఈ యొక్క పెద్ద తరగతి ఉద్యోగస్తుల మీద జరుగుతుంటేనే ఏమీ చేయట్లేదు, చిన్న తరగతి మీద ఎంతో జరుగుతూ ఉన్నాయి, అవన్నీ కూడా ఎక్కడా లెక్కకు రావట్లేదు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఉద్యోగులంతా ఉద్యోగస్తులంతా కూడా చూస్తా ఉన్నారు. మరి దీని మీద వారి తగు చర్యలు కనుక తీసుకోకపోతే ఉద్యోగులంతా కూడా తిరగబడేటువంటి రోజు ఆసన్నమైతా ఉన్నది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా.